hyderabad నగరవాసులకు గుడ్ న్యూస్. అతి త్వరలో మౌలాలి హైటెక్ సిటీ MMTS రైలు పట్టాలెక్కనుంది. ఫిబ్రవరిలోపే ఈ రైలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. MMTS రెండో దశ పనుల్లో భాగంగా చేపట్టిన మౌలాలి సనత్ నగర్ మధ్య నిర్మిస్తున్న రెండో లైను పనులు పూర్తయ్యాయి. దీంతో మౌలాలి నుంచి డైరెక్ట్గా హైటెక్ సిటీ మీదుగా లింగంపల్లికి MMTS రైలు నడిపేందుకు అవకాశం లభించింది. మౌలాలి సనత్ నగర్ మధ్య మొత్తం 22 కిలోమీటర్ల పరిధిలో మరో 6 స్టేషన్లు అందుబాటులోకి రానున్నాయి. దీంతో వివిధ ప్రాంతాల వారు కేవలం 30 నిమిషాల్లోనే IT సంస్థలు ఉండే ప్రాంతాలకు చేరుకునే అవకాశం ఉంటుంది. ఇక మల్కాజ్గిరి నియోజకవర్గంలో 25,000 నుంచి 30,000 మంది వరకు IT ఉద్యోగులు ఉంటారని అక్కడి కాలనీ సంక్షేమ సంఘాల సమాఖ్య ప్రధాన కార్యదర్శి BT Srinivas చెప్పారు. ప్రస్తుతం అక్కడ వారు IT కారిడార్కు రావాలంటే నేరేడ్మెట్, ఆర్కేపుర వంతెన, కాంటోన్మెంట్, బేగంపేట మీదుగా రావాలి. పైగా సొంత వాహనాల్లో ప్రయాణిస్తూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఇక Sanath Nagar, Peerzadiguda, Suchitra centre, Bhudevi Nagar, Ammuguda, Neredmet, housing board colony స్టేషన్ల నుంచి MMTS పరుగులు పెట్టనుండడంతో ఈ ప్రాంతాల వారి ప్రయాణం మరింత సులభకరంగా మారనుంది.